హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేనైతే బెండకాయ మసాలా కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేయొచ్చు. ఎలా వంట రాని వాళ్ళైనా సరే చాలా సింపుల్గా చేయొచ్చు. ఇష్టం లేని వాళ్ళైనా, బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళైతే తప్పకుండా ఈ ప్రాసెస్లో నచ్చుతుంది, తప్పకుండా తింటారు. ఇది అన్నంలోకి, బిర్యానీలోకి, రోటీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చేసే విధానంలో చూసేసేయండి. ఇప్పుడైతే నేనైతే బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నేనైతే ముందే బెండకాయని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. అవైతే ముక్కల్ని ఇందులో వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు, మనకు అందులో జిగుపోవడానికి కాస్త పై పసుపు వేసుకోవాలి. అది బాగా ముక్కలకు పట్టేలాగా కలిపేసి ఒక వన్ మినిట్ అలా మనం ఫ్రై చేసుకోవాలి, సరిపోతుంది. అందులో ఉన్న జిగు పోవడానికి మాత్రమే. బెండకాయల్ని ఎక్కువగా ఉడికించకూడదు నల్లగా అయ్యేంత వరకు. ఇలా గ్రీన్గా ఉంటేనే మనకు తిన్నా కానీ హెల్త్కు మంచిది, ప్లస్ వండినా కూడా చూడ్డానికి బాగుంటుంది. అందులో విటమిన్స్ అనేది పోవన్నమాట. ఈ మాదిరిగా ఉడికిపోతే చాలు. ఇప్పుడైతే బెండకాయ ముక్కల్ని పక్కకు తీసుకొని పెట్టుకున్నాను. బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు వేసేసి ఫ్రై అయిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవ్వడానికి కాసేపు మూత పెట్టేసుకుందాము. మూత తీసి ఒకసారి కలుపుదాము. బాగా కలిపేసుకొని ఇందులో టమాటా ముక్కల్ని వేసుకుందాము. ఒక రెండు టమాటా కాయలు తీసుకున్నాను పెద్ద సైజులో. వేసి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం మళ్ళీ మూత పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు మూత తీసి చూసి ఒకసారి ఎలా ఉడికినాయో చూడండి. అలా ఉడుకుతున్నప్పుడే మనము ఇందులో కర్రీకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు వేసాను. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇలా ఉడికిపోయాయి చూసారు కదా, ఆయిల్ అనేది మనకు పైకి కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో మనము కర్రీకి సరిపడేంత ధనియాల పౌడర్ వేసాను, కారం, కొంచెం గరం మసాలా వేసాను. బాగా కలిపేసుకోవాలి. బాగా ముక్కలకి పట్టేలాగా కొంచెం మూత పెట్టేసుకుందాము. మూత తీసి చూసారు కదా ఎలా ఉందో, ఆయిల్ అయితే పైకి వస్తుంది చూసారా. అలా వచ్చేటప్పుడే మనము ఇందులో ఇప్పుడు కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు అయితే వేసుకుందాము. ఇష్టమున్న వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. కానీ వేస్తేనే ఈ కర్రీకి టేస్ట్ అనేది మస్తు ఉంటుంది. బాగా కలిపేసుకొని మరలా కొంచెం మూత పెట్టేసుకుందాము. కొంచెం మగ్గిన తర్వాత మూత తీసి చూద్దాము. ఇలా మగ్గిన దాంట్లో ఇప్పుడు మనం వాటర్ అనేది వేసుకుందాము. లైట్గా వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోవద్దు. ఈ ముక్కలకి బాగా పట్టుకునేలాగా ముడక బాగా మెత్తగా ఉడికిపోవాలి. అప్పుడే బా గ్రేవీ చిక్కదనం అనేది వస్తుంది అన్నమాట, బాగుంటుంది. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాము. ఉడికిన తర్వాత కొంచెం మూత తీసి ఇప్పుడు ఇందులో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేద్దాము. బాగా కలిపేసుకోవాలి. హాఫ్ మినిట్ అలా మనం మళ్ళీ మూత పెట్టేసుకుందాము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి వచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కర్రీ అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక్కసారి రెడీ ట్రై చేయండి. ఎప్పుడు ఒకే విధానం కాకుండా ఇలా చేసి చూడండి. నచ్చని వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా తినేస్తారు. అన్నం మొత్తం తినేస్తారు. రోటీలోకైనా బిర్యానీలోకైనా ఎందులోకైనా బాగుంటుంది. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేయండి.